తమ్నైల్లో పెట్టినట్టుగా ఆ ఆలోచన నాకు వచ్చింది ఫోర్ ఇయర్స్ తర్వాత ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత. ఎస్, మన ఛానల్ స్టార్ట్ చేసి మోర్ దాన్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. Around whopping up eight hundred classes upload చేశాము. More than eight hundred classes కూడా ఉంటాయి. సబ్స్క్రైబర్స్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్, మొత్తం వ్యూస్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ ల్యాక్స్ ఉన్నట్టున్నాయి. Two point two million views ఉన్నాయి మొత్తం ఛానల్ వ్యూస్. అయితే మన ఛానల్ ఎందుకు గ్రో అవ్వట్లేదు అని చూసినప్పుడు, నేను వ్యూయర్స్ని అడిగినప్పుడు <clears throat> నాకు వచ్చిన రెస్పాన్స్ ప్రాపర్ ఎక్విప్మెంట్ లేదు, ప్రాపర్ లైటింగ్ లేదు, బోర్డు మీద లెటర్స్ కనిపించట్లేదు అనే తప్ప కంటెంట్ బాగలేదు అనే కామెంట్ ఒక్కటి కూడా లేదు. దాదాపు ninety nine point nine nine percent positive కామెంట్సే ఉంటాయి ఆల్ ఓవర్ the channel, మొత్తం ఏ వీడియో తీసుకున్నా ఏ క్లాస్ తీసుకున్నా. అయితే ఈ గ్రో అనేది ఛానల్ గ్రో అవుతూ ఉంటే నాకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్తో ఇంకా ఎనర్జెటిక్గా ఇంకా పవర్ఫుల్ కంటెంట్ని నేను ప్రొవైడ్ చేయగలిగే ఒక ఎనర్జీ నాకు వస్తుంది. కానీ ఫోర్ ఇయర్స్లో నేను ఎప్పుడూ కూడా డిసప్పాయింట్ కాలేదు. సబ్స్క్రైబర్స్ పెరిగినా, అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా, వ్యూస్ వచ్చినా రాకపోయినా, ఓకే, ఏ పాయింట్ ఆఫ్ టైంలో కూడా నేను డిసప్పాయింట్ కాలేదు. డిసప్పాయింట్ అయ్యే ఛాన్సే లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ ఛానల్ ఇప్పుడు క్రౌడ్ ఫండింగ్తో మాత్రమే నడిపించగలిగే పరిస్థితి ఉంది. అఫ్ కోర్స్ ఇంకొక ఆలోచన ఏముంది అంటే మొత్తం ట్వంటీ ఫోర్ థౌజండ్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరికీ యూట్యూబ్నే ఒక జూమ్ క్లాస్గా మార్చేస్తే ఎట్లా ఉంటుంది? ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, వేలకు వేలు ఫీజులు కట్టాల్సిన అవసరం లేకుండా యూట్యూబ్ లైవ్లో కంప్లీట్గా మొత్తం ఫ్రీగా, అబ్సల్యూట్లీ ఫ్రీగా ఫుల్ కోర్స్ నేర్పించే ప్రయత్నం చేస్తే ఎట్లా ఉంటుంది అనే ఆలోచనలోంచే one twenty days spoken English course నేను తీసుకోవడం జరుగుతుంది. Sixty days basic English and sixty days advanced English. ఇవన్నీ కూడా ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ నుండి నేను లైవ్లో స్టార్ట్ చేయబోతున్నా. అన్ని లైవ్ క్లాసెసే ఉంటాయి. మీకు పర్టికులర్గా డేలో లైవ్ వచ్చే టైం నేను చెప్తాను. ఆ లైవ్ క్లాసెస్ మీరు చూడొచ్చు. ఈచ్ క్లాస్ డ్యూరేషన్ వచ్చేసి అరౌండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుండి వన్ అవర్ మధ్యలో ఉంటుంది. కాంప్రహెన్సివ్గా ఇంకా ఏదో యూట్యూబ్లో పది నిమిషాల్లో చెప్పినట్టు కాకుండా, ఒకవేళ నేనే ఆన్లైన్ క్లాసెస్ చెప్తే ఎట్లా చెప్తాను, నేనే జూమ్ క్లాసెస్ చెప్తే ఎలాంటి కంటెంట్ ఇస్తానో అంతే కంటెంట్ని మొత్తం యూట్యూబ్లో ఫ్రీగా ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మొత్తం ట్వంటీ ఫోర్ థౌజండ్ స్టూడెంట్స్ అందరూ మీ ఇష్టం వచ్చినప్పుడు నేర్చుకోవచ్చు. లైవ్ అందుబాటులో ఉన్న వాళ్ళు లైవ్ చూడొచ్చు, లేకపోతే తర్వాత చూసుకోవచ్చు. కానీ మొత్తం కోర్స్ ఎలా ఇస్తాను అంటే తెలుసు కదా మన కంటెంట్ ఎంత పవర్ఫుల్గా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. సబ్స్క్రైబర్స్ లేకపోయినా సరే, ఏ ప్రాబ్లం వల్ల రాలేదు అనే తర్వాత పక్కన పెడితే మన కంటెంట్లో ఉన్న దమ్మేంటో మీకు తెలుసు. సో ఇది ఎలాంటిదంటే ఈ వన్ ట్వంటీ డేస్లో ఈ కోర్స్ అయిపోయేసరికి ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇదే లాస్ట్ ఛాన్స్ అన్నమాట. దీంతో ఇంకా మీరు నేర్చుకోవాల్సిన అవసరమే లేకుండా పోతుంది. You will be damn fluent in English, trust my words. So ఎలాంటి మీరు <clears throat> Zoom classes కానీ అది ఇది అని చెప్పి వేలకు వేలు పెట్టాల్సిన అవసరం లేకుండా మన యూట్యూబ్నే ఒక జూమ్ క్లాస్గా మార్చేస్తున్నా. ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ నుండి మన క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. Live classes, one twenty classes, మొత్తం బేసిక్ నుండి అడ్వాన్స్డ్ వరకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా మీరు సూపర్ ఫ్లూయెంట్గా మార్ మారడమే నా లక్ష్యం. ప్రతి ఒక్కరిని సూపర్ ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడించడమే నా మోటివ్. ఓకే, దానికోసం నేను కంటెంట్ ఎట్లా ఉంటుందో మీ అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు కూడా వీడియోస్ పెట్టడం జరుగుతుంది, లైవ్లో చే చేస్తున్నాను వీడియోస్ అన్నీ కూడా. అయితే డౌట్స్ వచ్చినప్పుడు వీకెండ్స్లో మీ డౌట్స్ పైన కూడా నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వన్ ట్వంటీ డేస్ని make the most of it, ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. You will be damn fluent. కానీ మరి ఇదంతా ఫ్రీగానే ఎందుకు చేస్తున్నారంటే, అఫ్ కోర్స్ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా thousands of you know five thousand ten thousand అట్లా పే చేస్తూ ఉంటారు. నాకు ఇదంతా అనవసరం, నాకు ఏం అవసరం లేదు. క్రౌడ్ ఫండింగ్తో నేను ముందుకెళ్ళాలనుకుంటున్నాను. మీరు వన్ ఎన్పి ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ వన్ ట్వంటీ క్లాసెస్ అనేవి నేను చెప్తూనే ఉంటా, అల్టిమేట్లీ ఫ్రీ. ఒకవేళ క్రౌడ్ ఫండింగ్ చేద్దామనే ఆలోచన ఎవరికైనా ఉంటే మాత్రం ఈ నెంబర్ ఇస్తాను, నెంబర్కి చేయొచ్చు. అండ్ క్రౌడ్ ఫండింగ్ చేసిన వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ ఏముంది అంటే, కోర్స్ అయిపోయిన వెంటనే, ఈ వన్ ట్వంటీ డేస్ కోర్స్ అయిపోయిన వెంటనే వాళ్ళకు ఒక బుక్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, అబ్సల్యూట్లీ ఫ్రీగా. అది మార్కెట్లో spoken english మీద అట్లాంటి బుక్ ఏది లేదు, ఇంకొకటి ఏది రాదు, అంత పవర్ఫుల్ బుక్ అది. మన కంటెంట్ ఎట్లుంటుందో దానికి టెన్ టైమ్స్ ఉంటుంది ఆ బుక్. ఓకే, అట్లాంటి బుక్ని నేను ప్రిపేర్ చేస్తున్నా. క్రౌడ్ ఫండింగ్ చేసిన వాళ్ళకి అదొక అడ్వాంటేజ్ ఉంటుంది. చేయని వాళ్ళు మాత్రం ఎవరైనా సరే వన్ రూపీ ఇవ్వని వాళ్ళైనా వన్ థౌజండ్ ఇచ్చిన వాళ్ళైనా క్లాసెస్ మొత్తం ఫ్రీగా చూడొచ్చు, one twenty days basic to advanced. ఎందుకు ఇదంతా అంటే మన ఛానల్కి ఇప్పుడు ఒక సపోర్ట్ కావాలి. ఇలాగే పోతే నాకు కాన్ఫిడెన్స్ తగ్గిపోయి ఏదో ఒక రోజు ఛానల్ ఆపేస్తానేమో అని నా మీద నాకే ఒక భయం క్రియేట్ అయ్యే ఛాన్సెస్ వస్తాయేమో అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనకు ఒక ఎనర్జీ వచ్చినా కొద్దే మనం ఇంకా ఎక్కువ క్లాసెస్ చేయగలుగుతాం, ఇంకా ఇంకా పవర్ఫుల్ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతాం కదా. ఎప్పుడు పరిస్థితి ఇలాగే ఉంది అనుకోండి, ఏమనిపిస్తుంది, ఏ ఎందుకు వచ్చిన గొడవ ఇది, ఈ ఛానల్ పెరిగేటట్టు లేదు అనే డిసప్పాయింట్మెంట్లో నేను ఏ రోజైనా ఛానల్ ఆపేస్తానేమో అనే ఒక అది నాకు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది అని. అందుకోసం ఏంటంటే ఇంత మంచి కంటెంట్ ఉన్న ఛానల్ ఆగిపోవద్దు. ఇది ఖచ్చితంగా ల్యాక్స్ ఆఫ్ ల్యాక్స్ ఆఫ్ స్టూడెంట్స్కి రీచ్ కావడానికి పొటెన్షియల్ ఉన్న ఛానల్ మనది, అందులో డౌటే లేదు. అది సొంత డబ్బా కానే కాదు, మన క్లాసెస్ చూసిన మీ అందరికీ ఆ విషయం తెలుసు కాబట్టి. ఓకే, సో ఎవరైనా సరే ఒక్క వన్ ఎన్పి ఇచ్చినా ఇవ్వకపోయినా ట్వంటీ ఫోర్ థౌజండ్ స్టూడెంట్స్కి ఈ live free, absolutely free, one twenty classes, మొత్తం పవర్ఫుల్ కంటెంట్ ఎక్కడ దొరకదు. అది మీరు తెలుగు స్టేట్స్లో ఎక్కడ దొరకనంత పవర్ఫుల్ కంటెంట్ నేను ప్రొవైడ్ చేస్తా, that too in the easiest manner. Okay, ఎంత ఈజీగా ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇది మ్యాటర్. ఒకవేళ క్రౌడ్ ఫండింగ్ చేయాలనే ఒక ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం నేను మొబైల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అమౌంట్ సెండ్ చేసి వాళ్ళ నేమ్ కూడా నాకు ప్రొవైడ్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి నేను at the end of the కోర్స్లో బుక్స్ ప్రొవైడ్ చేయాలి కాబట్టి. ఓకే, సో మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ చాలా చాలా అవసరం ఉంటుంది, చాలా పొటెన్షియల్ ఉన్నటువంటి ఛానల్ ఇది. చాలామంది థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్కి ఖచ్చితంగా యూజ్ అయ్యే విధంగా ఉంటుంది. మీ ట్వంటీ ఫోర్ థౌజండ్ స్టూడెంట్స్ మాత్రమే కాదు, తర్వాత రాబోయే లక్షల మంది స్టూడెంట్స్ కూడా వన్ ట్వంటీ క్లాసెస్ అనేది ఒక ఆక్సిజన్ లాగా ఉంటుంది ఫర్ their career. ఖచ్చితంగా సూపర్ కెరియర్కి, వాళ్ళ కెరియర్ ఏదైనా సరే అందులో బెస్ట్ ఆపర్చునిటీస్ అందుకోవడానికి అది ఖచ్చితంగా ఒక కమ్యూనికేటివ్ బ్రిడ్జ్గా, సూపర్గా ప్లాట్ఫామ్గా ఖచ్చితంగా యూజ్ అవుతుందని మాత్రం చెప్పగలుగుతున్నాను. So thank you. March twenty fifth నుండి లైవ్ క్లాసెస్లోకి let's dive into the live classes. ఇంగ్లీష్ని rule చేద్దాం, పవర్ఫుల్గా మాట్లాడదాం. Let's get super fluent in English. Okay guys, bye.